ఒక వ్యక్తి మంచివాళ్ళు అని చెప్పే 5 గుణాలేంటో మీకు తెలుసా? ఇప్పుడు నేను చెప్తా. ప్లీజ్ అవసరం అనిపించే వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. నంబర్ 1, ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుంది. వాళ్లకు లోపల ఎంత బాధ అనిపించినా, మనసులో ఎంత భారంగా ఉన్నా, ఫ్యామిలీలో ఎన్ని ఇష్యూ ఉన్నా, వాళ్ళ పర్సనల్ విషయంలో ఎంత బాధపడినా సరే పైన మాత్రం మొహంలో ఎప్పుడు చిరునవ్వే ఉంటుంది. నెంబర్ 2, వేరే వాళ్ళు ఎదుగుతున్నారు అన్న జలసి అస్సలు ఉండదు. వాళ్ళు ఇంత సంపాదిస్తున్నారు, అంత సంపాదిస్తున్నారు, ఇంత పైకి వచ్చారు, మనం ఎప్పుడు రావాలి అన్న జలసి అస్సలు ఉండదు. ఒకవేళ ఎదుటి వాళ్ళు మంచిగా ఎదిగినా కూడా, పైకి ఎదిగినా కూడా వీళ్ళు హార్ట్ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెంబర్ 3, ఇతరుల నుంచి ఏది ఆశించకుండా అవతలి వాళ్లకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. నెంబర్ 4, వీళ్ళు పొరపాటున కూడా ఎవరిని కూడా హేళన చేసి చూడరు, అవహేళన చేసి మాట్లాడరు, చులకనగా చూసి అస్సలు మాట్లాడరు. అవతలి వాళ్ళని ఎలాంటి పీపుల్స్ అయినా సరే, ఒకవేళ రిచ్ పీపుల్ అయినా, వాళ్ళకంటే మనకంటే తక్కువ వాళ్ళైనా సరే రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు, హేళన చేసి అస్సలు మాట్లాడరు. నెంబర్ 5, ఇది చాలా ఇంపార్టెంట్. అవతలి వాళ్ళు ఎదుటి వాళ్ళు వీళ్ళకి చెడు చేసినా కూడా వీళ్ళు ఈజీగా వాళ్ళను క్షమించేస్తారు. వెంటనే కలిసిపోయి వాళ్ళ గురించి, వాళ్ళ మంచి గురించి కూడా ఆలోచిస్తారు. వాళ్ళు బాగుండాలని కూడా కోరుకుంటారు. ఈ 5 గుణాలు కలిగి ఉండేవాళ్ళు చాలా రేర్ అసలు. ఒకవేళ ఈ 5 గుణాలు ఉన్నవాళ్ళు మీ లైఫ్లో ఉంటే మాత్రం చాలా లక్కీ. అలాంటి వాళ్ళని అస్సలు వదులుకోకండి. అలాగే ఈ వీడియో మీరు మంచి వాళ్ళు అనే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. దీనిపైన వాళ్ళ అభిప్రాయం ఏందో మీరు తెలియజేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.